Hi J E S friends and parents, welcome back to మన my channel. మనకి టోటల్ ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయమ్మా. ముప్పై రెండు ఎన్ఐటీల్లో మనం ఏం చేసాం, థర్టీ టూ ఎన్ఐటీస్ ఉండి థర్టీ టూ ఎన్ఐటీస్లో మనం tier one C S E cut off other state Thiruvananthapuram, Surathkal, Nagpur, Delhi అని చూసేసి ఇప్పుడు టైర్ టూ దుర్గాపూర్లో ఎంత సిఎస్సి కట్ ఆఫ్ ఉంది, ఎన్ఐటి జంషెడ్పూర్లో ఎంత, భోపాల్లో ఎంత, జలంధరు, హమీర్పూరు, చిల్చారు, రాయ్పూరు, పాట్నా, Singapore, Goa. This is me Ravikumar sir from Daviri Academy. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ యొక్క పిల్లలు ఐఐటీలో ఎన్ఐటీలో కంపల్సరీగా ఉంటారు. మన చా చాలామంది ఫాలో అయిన ఫైనల్గా మన ఛానల్లో వాళ్ళందరూ కూడా నా అందరు సబ్స్క్రైబర్లు ఎవరైతే చేశారో అందరూ కూడా ఐఐటీలో ఎన్ఐటీలో ఉండటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి మీ యొక్క పిల్లలు నెక్స్ట్ జూను జూలైకి ఐఐటీలు ఎన్ఐటీలో ఉండాలంటే మన ఛానల్ని తప్పనిసరిగా మరి సబ్స్క్రైబ్ చేయండి, మీకు కూడా నాలెడ్జ్ వస్తుంది. ఇప్పుడు టైర్ టూ ఎన్ఐటీలో కట్ ఆఫ్ చేసి చూద్దాం. మనకి టైర్ టూ విషయానికి వస్తే ఈసారి ఏంటంటే జ నార్మల్గా జలంధరు ఇవి జలంధరు, జంషెడ్పూర్ ఇవి కూడా వస్తాయి. ఇప్పుడు tier two N I T C S E cut off other state చూసినట్టయితే ఇక్కడ ఎన్ఐటి దుర్గాపురం, ఎన్ఐటి దుర్గాపూర్ వెస్ట్ బెంగాల్లో ఉంది. ఇది దీని ఇక్కడ నూట తొంభై ఐదు మార్కులు సిఆర్ఎల్ జనరల్, ఇదంతా ఓపెన్ కేటగిరీ అనుకోవచ్చు. నూట తొంభై ఐదు మార్కులు, ninety nine point four percentile, rank వచ్చి nine thousand eight nine six C R L rank. C R L rank మనకి ఈ మీకు అర్థమై ఉంటుంది కదా, నైంటీ నైన్ పాయింట్ నైన్ వస్తే జస్ట్ మీరు టైర్ వన్లో వచ్చేస్తుంది. టైర్ వన్లో ఏదో ఒక బ్రాంచి వచ్చేస్తుంది నైంటీ నైన్. ఇక్కడ చూడండి నైంటీ నైన్ పాయింట్ ఫోర్ ఉంది ఇక్కడ, అంటే వీళ్ళకి నైంటీ నైన్ పాయింట్ నైన్ లేదు కాబట్టి మరి టైర్ వన్లో రాలేదు. నైంటీ నైన్ పాయింట్ ఫోర్ మరి నైంటీ నైన్ పాయింట్ ఎయిట్ అలా స్టూడెంట్ అందరికి కూడా మరి టైర్ టూ ఎన్ఐటీలో సీట్లు రావడం జరిగింది. ఎన్ఐటి జలంధర్ రెండు వందల మార్కులు, ఇక్కడ రెండు వందల మార్కులు. తర్వాత ఇక్కడ నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ జంషెడ్పూర్, ఇక్కడ ఈ స్టూడెంట్కి నైంటీ, ఈ జంషెడ్పూర్ మంచిదమ్మా. ఇక్కడ ఎన్ఐటి దుర్గాపూర్ కంటే జంషెడ్పూర్ టైర్ వన్లో టాప్ ఉంటుంది, ninety nine point five eight thousand nine hundred two. తర్వాత Bhopal two hundred marks, two hundred marks ninety nine point five. ఇంకా ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఈడబ్ల్యూసీ వాళ్ళకి ఇంకా తగ్గిది. ఇది మనం బెంచ్ మార్క్ వేసుకుంటే దీని బెంచ్ మార్క్ ప్రకారము ఇంకా మార్క్స్ తగ్గే అవకాశం ఉంది. తర్వాత సపోజ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చూసారంటే ఇంకా one twenty marks, one thirty marks S T వాళ్ళకి, మరి ఓబీసీ వాళ్ళకి ఇంకా వన్ ఎయిటీ మార్క్స్ ఇలా వచ్చే అవకాశం ఉంది. దాన్ని ఇది మన టాప్ కదా. తర్వాత ఎన్ఐటి జలంధర్లో నూట తొంభై మార్కులు, నైంటీ నైన్ పాయింట్ త్రీ, మరి ర్యాంక్ వచ్చి పదకొండు వేల రెండు వందల అరవై ఒకటి అమ్మ. ఎన్ఐటి హమీర్పూర్, మీకు ఆల్రెడీ ఒక వీడియో చేశాను. హమీర్పూర్లో జాయిన్ అయితే మీరు ఐఐటి భోపాల్లో జాయిన్ అయినట్టు, ఐఐటి బాంబేలో జాయిన్ అయినట్టు సారీ. వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతి బ్రాంచ్కి సిఎస్సి తీసుకున్నారు, ప్రతి బ్రాంచ్లో టాపర్స్ని ఐదుగురిని బా బాంబే ఐఐటి వెళ్ళిపోతున్నారు. ఫైనల్ ఇయర్లో బాంబే ఐఐటిలో చదివే అవకాశం వీళ్ళకి వస్తుంది, బాంబే ఐఐటికి వెళ్ళిపోతారు. ఇప్పుడు నూట ఎనభై ఆరు మార్కులు, నైంటీ నైన్ పాయింట్ టూ. ఈసారి ఏంటంటే ఎన్ఐటి అమీర్పూర్కి డిమాండ్ ఉంటుంది, టైర్ వన్లో కూడా వచ్చేస్తుంది నాకు తెలిసి, ఎందుకంటే స్టూడెంట్స్ బాంబేలో చేరే అవకాశం ఉంటుంది కాబట్టి దీనిలో వచ్చేస్తుంది. ఇక్కడ ర్యాంక్ వచ్చి పన్నెండు వేల ఐదు వందల ఎనభై ఆరు ర్యాంకు వచ్చింది. ఇక్కడ చూసినట్టయితే మరి ఎన్ఐటి రాయ్పూర్, ఎన్ఐటి హమీర్పూర్, ఎన్ఐటి చిల్చార్, చిల్చార్ కూడా మంచిదమ్మా, అస్సాము నూట ఎనభై ఆరు మార్కులు, నైంటీ నైన్ పాయింట్ టూ. ఇది కూడా టైర్ వన్ ఎన్ఐటి టైపే, ninety nine point two, one twenty six, twelve thousand six six five rank కూడా రావటం అయితే జరిగింది. తర్వాత ఎన్ఐటి రాయ్పూర్, ఎన్ఐటి రాయ్పూర్లో నూట ఎనభై ఆరు మార్కులు, మరి నైంటీ నైన్ పాయింట్ టూ, మరి పదమూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది. ఎన్ఐటి పాట్నా, ఎన్ఐటి పాట్నాలో నూట ఎనభై మూడు మార్కులు ఇక్కడ రావాలి కంపల్సరీగా, నైంటీ నైన్ పాయింట్ వన్, మరి పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఆరు. హైయెస్ట్ సింబూరు, సింబూరు వెస్ట్ బెంగాల్, ఇది కూడా నూట ఎనభై మార్కులు, నైంటీ నైన్ పాయింట్ జీరో, మరి పదహారు వేల ఏడు వందల అరవై ఐదు. ఇది మరి C S E, C S E other state cut off అన్నమాట, అదర్ స్టేట్ టైర్ టూ సిఎస్సిలో రౌండ్. జలంధర్, జంషెడ్పూర్ మంచిదమ్మ, జంషెడ్పూర్ కానీ జలంధర్ కానీ, ఇంకా అమీర్పూర్లో జారైతే మీరు ఫైనల్ ఇయర్లో బాంబే ఐఐటికి వెళ్ళిపోతారు, దానిలో నో డౌట్. ఫైవ్ స్టూడెంట్స్ అంటే ఫైవ్ పర్సెంట్, అంటే ప్రతి బ్రాంచ్లో ఎలక్ట్రికల్ కానీ ఈసీ కానీ త్రిబుల్ ఈ కానీ ఇట్లా ఫైవ్ పర్సెంట్ స్టూ మరి ఫైవ్ స్టూడెంట్స్ మెరిట్ స్టూడెంట్స్ని అక్కడికి బాంబేలో తీసుకోవటం జరుగుతుంది. మరి టైర్ టూ ఎన్ఐటీలో లాస్ట్ బ్రాంచ్ ఎంత వచ్చింది సార్ అంటారు మీరు. లాస్ట్ బ్రాంచ్ కొద్దిగా లాస్ట్ బ్రాంచ్ ఉంటుంది కదా, సపోజ్ జలంధర్ తీసుకోండి. జలంధర్లో ఇక్కడ మెటలర్జికల్ మెటీరియల్ ఇంజనీరింగ్ ఉంది, ఇక్కడ నూట నలభై ఆరు మార్కులు, నైంటీ సెవెన్ పాయింట్ వన్. అంటే నాకు ఎన్ఐటి కావాలి, ఏదో ఒక బ్రాంచ్ కావాలనుకున్న వాళ్ళకి మీకు నైంటీ సెవెన్ పాయింట్ వన్ జలంధర్లో మీకు వస్తే ఓకే. సరే నాకు త్రిబుల్ IT కానీ అదేవిధంగా జిఎఫ్టీలో మరి సిఎస్సి కావాలి, ఈసీ కావాలంటే అక్కడికి వెళ్ళిపోతారు, నో ప్రాబ్లం. నాకు ఎన్ఐటీఏ బ్రాండ్ కావాలనుకున్న వాళ్ళు ఈ స్టూడెంట్స్. ఇప్పుడు భోపాల్లో మెటీరియల్ సైన్స్ ఇంజనీరింగ్ నూట నలభై ఆరు మార్కులు, నైంటీ సెవెన్ పాయింట్ వన్, మరి ఇక్కడ నలభై ఐదు వేల ర్యాంక్ అయితే వచ్చింది వీళ్ళకి. గోవాలో ఎన్ఐటి గోవాలో సివిల్ ఇంజనీరింగ్ నూట నలభై ఆరు మార్కులు, ఇక్కడ C M ninety seven point one four five నలభై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఐదు అమ్మ. హమీర్పూర్, హమీర్పూర్ ఈ సివిల్ స్టూడెంట్స్ కూడా ఐఐటి బాంబేలోకి వెళ్ళిపోవచ్చు, అక్కడ సివిల్ చేరవచ్చు. ఫైనల్ ఇయర్లో మంచిగా పెర్ఫామ్ చేశారనుకో ఐఐటి బాంబేకి వెళ్ళిపోతారు. ఇక్కడ నూట నలభై ఐదు మార్క్స్, నైంటీ సెవెన్ పర్సెంటైల్, నలభై ఏడు వేల ఐదు వందల డెబ్భై ఏడు ర్యాంక్ వీళ్ళది. ఇదే విధంగా మరి సిల్చార్, సిల్చార్ చూసినట్టయితే ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ నూట నలభై నాలుగు మార్కులు, నైంటీ సిక్స్ పాయింట్ నైన్, వీళ్ళందరూ వీళ్ళందరూ ఏ బ్యాచ్, నాకు ఎన్ఐటి స్టాంప్ కావాలి, ఎన్ఐటి స్టాంప్ కావాలి అనుకున్న వాళ్ళు మనం ఎవరిని కూడా ఇది కరెక్టు రాంగ్ అని చెప్పలేమమ్మా. మీకు సపోజ్ సివిల్, నాకు ఎన్ఐటి చిల్చారులో సివిల్ ఇంజనీరింగ్ చేయాలని చేరొచ్చు. సివిల్ కూడా ఏది తీసేయటానికి లేదు. స్వస ఇంజనీరింగ్ బ్రాంచ్లో ఏ బ్రాంచ్ కూడా తక్కువ లేదు. కాకపోతే స్టూడెంట్స్ ఏంటంటే వాళ్ళ యొక్క ప్రయారిటీని బట్టి ముందు సిఎస్సి తీసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. సపోజ్ మీకు మంచి ర్యాంక్ వచ్చింది, మీరు సిఎస్సి తీసుకోండి, సివిల్ కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అది. అందుకనే ఈ బ్రాంచి టాప్ అని ఎక్కడ కూడా ఏ గ్రంథంలో కూడా ఏ రాజ్యాంగంలో కూడా రాయలేదు, గుర్తుపెట్టుకోండి మీరు కొంతమంది స్టూడెంట్స్. మరి ఇక్కడ జలంధర్లో టెక్స్టైల్ ఇంజనీరింగ్ ఉంది, నూట నలభై ఒక్క మార్కులు, నైంటీ సిక్స్ పాయింట్ సిక్స్, యాభై మూడు వేల ఏడు వందలు. రాయ్పూర్లో కెమిస్ట్రీ ఫైవ్ ఇయర్స్ ఎంఎస్ నూట నలభై మార్కులు, నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్, యాభై ఐదు వేల నూట అరవై ఐదు. మరి రాయ్పూర్లో బయోమెడికల్ ఇంజనీరింగ్ ఉంది, నూట ముప్పై తొమ్మిది. బయోమెడికల్ కూడా మంచి సబ్జెక్ట్ అమ్మ. బయోమెడికల్లో ఈ బయోమెడికల్ అంటే హాస్పిటల్, మరి jee కొన్ని కంపెనీస్ ఉంటాయి కదా బయోమెడికల్ తయారు చేసేవి, ఎంఆర్ఐ స్కానింగ్ మిషన్లు, సిటీ స్కాన్ మిషన్లు తయారు చేసే కంపెనీలు మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటాయి. అందుకని బయోమెడికల్ కూడా వదలకూడదు. నాకు ఎన్ఐటి రాయపూర్ స్టాంప్ కావాలి అనుకున్నప్పుడు ఇక్కడికి వెళ్తాడు, నూట ముప్పై తొమ్మిది నైంటీ సిక్స్. ఎందుకు సార్ ఇక్కడికి వచ్చారు వీళ్ళు? వీళ్ళు సిఎస్సి త్రిబుల్ IT కానీ మరి జిఎఫ్టీ కానీ జీ వాళ్ళకి ఎన్ఐటి స్టాంప్ కావాలి, వీళ్ళందరికీ ఎన్ఐటి స్టాంప్ కావాలి. మరి చింబిపూర్ మైనింగ్ ఇంజనీరింగ్ నూట ముప్పై ఎనిమిది మార్కులు, నైంటీ సిక్స్ పాయింట్ త్రీ, యాభై ఎనిమిది వేల నూట పద్నాలుగు. ఇదమ్మా లాస్ట్ ర్యాంకు టైర్ టూ ఎన్ఐటిలో లాస్ట్ బ్రాంచ్లో లాస్ట్ ఇది వచ్చింది. మరి టైర్ మరి రాబోయే మరి నెక్స్ట్ వీడియోలో tier three C S E cutoff కూడా చూద్దాం. ప్రస్తుతానికి ఈ వీడియోలో ఇంత. మరి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క పిల్లలు ఐఐటిలో ఎన్ఐటిలో చేరాలంటే మన ఛానల్ని మీకు మంచి మంచి మరి నాలెడ్జ్ కావాలి. మరి పేరెంట్స్కి, స్టూడెంట్స్కి అంటే పేరెంట్స్కి నాలెడ్జ్ కావాలి. ఎందుకంటే మీరు ఎన్ఐటి రాబోయే కాలంలో ఇప్పుడు నుంచే రీసెర్చ్ చేయండి అమ్మ. అసలు ఏం ఏ ఎన్ఐటి మంచిది, ఏ త్రిబుల్ IT మంచిది, ఏ జిఎఫ్టీ మంచిది, ఎన్ని ఐఐటీలు ఉన్నాయి, ఎన్ని ఎన్ఐటీలు ఉన్నాయి, ఎన్ని జిఎఫ్టీలు ఉన్నాయి, ఒక నాలెడ్జ్ బేస్ పెంచుకోవాలి. పెంచుకుంటే ఏంటంటే రేపొద్దున మీరు మీరే డెసిషన్ తీసుకోవచ్చు. మీరు జోసా కౌన్సిలింగ్ పార్టిసిపేట్ చేస్తారు కదా, మరి ఆల్రెడీ మీ పిల్లలకి వీకెండ్ మరి ఈ యొక్క మరి ఈ కోచింగ్ సెంటర్లో we every week they they use to conduct some evaluation test, మరి jee టెస్ట్ కండక్ట్ చేస్తారు కదా. ఈ టెస్ట్లో మూడు వందల మార్కులకి ఎన్ని మార్కులు వస్తున్నాయి మీరు చూసుకుని మీ యొక్క పిల్లల్ని ఇంకా మోటివేట్ చేయండి. మోటివేట్ చేస్తే అరే ఇట్లా మరి ఎన్ఐటి మరి వరంగల్ వస్తుంది, మరి ఆ విధంగా తిరుచి వస్తుంది, సూరత్కల్ వస్తుంది అని చెప్పుకుని మోటివేషన్లో మీకు ఇంకా మార్క్స్ కొద్దిగా బూస్టింగ్ చేసుకోండి. All the best student, thank you, bye.